శ్రీమద్భాగవతము శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారము నిగమకల్పతరోర్గలితం ఫలం ద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహోరసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం ఎం ప్రవ్రజంతమనుపేతమపేతృత్యం द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विने दुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि श्रीमन्नारायणुनिकी चतुर्मुखब्रह्मकु सरस्वतीदेवीकी व्यासमहर्षिलवारिकि नमस्कारं नारायणं नमस्कृत्य नरञ्चैव नरोत्तमम् దీం సరస్వతీ వ్యాసం తేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్ష నరేంద్ర ఉద్ధవుడు విదురునితో శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు ఇలా అంటూ ఉన్నాడు ఓ విదురా శ్రీకృష్ణుని చేష్టితములు ఆశ్చర్యకరమైనటువంటివి ఆ స్వామి యొక్క పాద పద్మ పరాగమును పాదధూళిని ఆఘ్రాణించినటువంటి వాడు ఇక జీవితములో ఏనాడూ మరచిపోలేడు ఓ విదురా ఆనాడు రాజసూయయాగములో శ్రీకృష్ణ భగవానుని దివ్యశక్తిని మీరు చూసే ఉన్నారు కదా శిశుపాలుడు ఏం చేశాడు ఆ రోజు కృష్ణుణ్ణి ద్వేషించాడు కృష్ణుణ్ణి దూషించాడు అయితే కృష్ణుడేం చేశాడు శిశుపాలుడికి పరమసిద్ధిని అనుగ్రహించాడు విదురా ఎట్లాంటి సిద్ధి అది యోగినః సంస్పృహయంతి సమ్యక్ పరమయోగులు యోగాభ్యాసము చేసి సాధించేటటువంటి సిద్ధిని తనను దూషించినందుకు శిశుపాలునికి ఆ భగవానుడు అనాయాసముగా అనుగ్రహించాడు ఓ విదురా ఏమాశ్చర్యమో కదా అట్లాంటి కృష్ణ భగవానుని ఎడబాటును ఎవరు ఓర్చుకోగలరు విదురా ఓ విదురా ఇంకొక విషయం తెలుసునా శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి సారథ్యం చేశాడు కురుక్షేత్ర రంగములో అర్జునుడితో యుద్ధము చేసినటువంటి రాజులందరూ శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య ముఖారవిందాన్ని నేత్రైహి పిబంత నయనాభిరామం కన్నులతో త్రాగుతూ ఉన్నారు రాజులంతా అర్జునుడితో యుద్ధము చేస్తూ కృష్ణ భగవానుడి ముఖారవిందాన్ని సేవిస్తూ పునీతులయ్యారు హో విదురా దానివలన ఎవ్వని ముఖాంబురుహ అమృతమాత్మలోచనోత్కరముల గ్రోలి ఆ స్వామి యొక్క ముఖారవిందములను కన్నులారా సేవించటం వల్ల సౌఖ్యము సౌఖ్యమునొందిరోతుదన్ ఆ రాజులందరూ వారి వారికి కర్మలతో ఏర్పడినటువంటి శరీరాలు అర్జునుని యొక్క అస్త్రఘాతములతో పోయి శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యముఖ అరవింద దర్శన ప్రభావము చేత వారందరూ పరమపదాన్ని భగవల్లోకాన్ని లోకాన్ని పొందారు విదురా అంటూ ఉద్ధవుడు విదురుడితో శ్రీకృష్ణ వైభవాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ